మమ్మీ.
హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను వెల్లుల్లి చింతకాయ పులుసు చేస్తున్నానండి. వెరైటీగా చాలా హెల్దీ కూడా అండి వెల్లుల్లి పులుసు. మీరు చాలామందికి తెలియదేమో, చాలా బాగుంటుంది. ఇప్పుడు కావాల్సిన పదార్థాలండి. చింతకాయలు అయితే 2 తీసుకున్నానండి, వెల్లుల్లి 2 తీసుకున్నాను, 2 టమాటాలు, 2 ఎర్రగడ్డలు, కొంచెం కొత్తిమీర, 2 పచ్చిమిర్చి. నేనైతే దీంట్లో చింతపండు వేయట్లేదండి, చింతకాయలు 2 వేస్తున్నాను. ఎక్కువ పులుపు కూడా ఉండదు, చాలా బాగుంటుంది. వెల్లుల్లితో టేస్ట్ చూడండి, సూపర్గా ఉంటుంది. వెల్లుల్లి చాలామంది తినరండి, అది తిననోళ్ళు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి హెల్దీ కూడా అండి. వీటిపైన నల్లగా ఉంటుందండి, కొంచెం ఇలా గీరేసుకొని శుభ్రంగా కడిగి, ఇది కూడా తీస్తారండి కొందరు పెక్కు, మనం పెక్కు తీయబడలేదు, మామూలుగా ఇలా ఇంచేసుకోవడమేను. ఎందుకంటే మనము దీన్ని ఉడకబెడతాము. గిన్నెలో వేసి కొంచెం నీళ్ళు పోసి ఇవ్వండి, దీన్ని ఉడకబెడతామండి కొంచెం సాల్ట్ వేసి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను అండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇది 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. ఈ లోపల మనము ఈ టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుందామండి.
మమ్మీ, వెల్లుల్లి దంచుతున్నావు కదా, అది మెత్తగా అయిపోవాలా? అంటే మెత్తగా దంచుకోవాలా?
మెత్తగా దంచుకోకూడదు. ఈ పొట్టు ఊరికే ఈజీగా పాయలు అవన్నీ ఇడిపోవాలంటే మనం ఊరికే అట్ట రోట్లో వేసి పైన దంచితే పాయలన్నీ వీడొచ్చేస్తాయి. అందుకు దంచా.
ఆహా.
చూడండి, ఇగో ఇగో పాయలన్నీ ఈజీగా వచ్చేయడానికి.
ఈజీగా ఇది వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇవిగో చూడండి ఎలా వచ్చేసాయో పాయలన్నీ. అందుకోసం నేను ఊరికే అలా దంచాను. చూడండి, చెత్త అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిల్ని పాయలను తొక్కంతా తీసేయాలండి. పాయలు తీసుకోవాలండి,
తొక్కు ఉండకూడదు.
తొక్కు లేకుండా పాయలన్నీ తొక్కు తీసేయాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తాయో. ఇంకా ఈజీగా రావాలంటే వాటర్లో కూడా వేసి నానతాయండి, అప్పుడు ఒలుచుకోవచ్చు.
అప్పుడు ఇంకా ఈజీగా వస్తాయమా?
వాటర్లో నానిద్ది కదా, అందుకని త్వరగా వచ్చేస్తాయి. ఇవన్నీ కట్ చేసేసానండి. చూడండి, టమాటాలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు, మెంతులు, పచ్చిమిర్చి, వెల్లుల్లి. ఇదైతే మెంతిపొడి అండి. మెంతిపొడి ప్రతి దాంట్లో వేస్తున్నారు పులుసులో అనుకోకండి, మెంతిపొడి ఆరోగ్యానికి మంచిది, ప్రతి పులుసులో వేసుకుంటే మంచిదండి. ఇదైతే చింతకాయ ఉడికిపోయిందండి. ఈ చింతకాయ ఉడికిందని తెలియడానికి ఆ పెక్కులు ఊడిపోతాయి కదండి, అదే ఉడికినట్టు.
ఇది చూడండి, ఇది వెల్లుల్లి వలిచిన తొక్కండి. దీన్ని పడేయకుండా చిన్నపిల్లలు ఉంటారు కదా, పురిటి పిల్లలు, వాళ్ళకి సాంబ్రాణి వేస్తారు కదండి తలస్నానం చేసినప్పుడు. ఆ సాంబ్రాణిలో ఈ వెల్లుల్లి తొక్కులు వేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదండి, పిల్లలకి నెమ్ము కూడా రాకుండా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుందామండి. పాన్ పెట్టాను. దీంట్లో అయితే ఒక 5 స్పూన్లు నూనె వేస్తానండి, ఎందుకంటే కొంచెం నూనె ఉంటే బాగుంటుంది.
కొంచెం నూనె ఎక్కువ అవసరం అవుతుందమ్మా.
ఎందుకంటే వెల్లుల్లి కొంచెం ఘాటు ఉంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది ఆయిల్ కొంచెం వేసుకుంటే, మరీ ఎక్కువేం కాదు.
అంటే కొంచెం అటు కాదు, అటు మరీ తక్కువ కాదు, మరీ ఎక్కువ కాదు.
ఎక్కువ చింతపండుతో చేస్తారండి దీన్ని, నేను చింతకాయలతో చేస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది చేసుకోవచ్చు, చింతపండు అయినా చింతకాయలైనా. ఇప్పుడు ఇవి వేస్తున్నానండి, మెంతులు, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నానండి, రెండే రెండు తీసుకున్నాను.
అవి సగానికి కట్ చేసుకుంది.
ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నానండి. పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు అన్నీ కొంచెం దోరగా వేగాలండి. ఆనియన్స్ వేగిపోవచ్చినాయండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి. చూడండి, ఇది చిన్న స్పూను, 2 స్పూన్లు వేసుకున్నాను.
ఇది ఎక్కువ కారం ఉండదు కాబట్టి 2 స్పూన్స్ వేస్తుంది.
మీకు కారం కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ టమాటాలు ఇవన్నీ బాగా వాడ్చుకోవాలండి, పచ్చివాసన పోయిందాక బాగా గుజ్జైపోవాలి. ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తే మనకు వాడిపోయినట్టు. ఇప్పుడు మనం దీన్ని గుజ్జు తీసుకుందామండి పిసికేసి. చూడండి ఎలా అయిపోతుందో.
తొక్కుతో పాటు పిసికేస్తామా? ఓకే.
పిసికేసి మనం వడకట్టుకోవాలి.
ఓ, అప్పుడు తొక్కు రాదు, జస్ట్ నీళ్ళల్లోకి అది దిగిపోతుంది.
మాకైతే తొక్కు రాదు, దిగిపోద్ది. మేమైతే తక్కువ పులుపు వేసుకున్నానండి, 2 చింతకాయలు. మీరు బాగా పులుపు తినే పని అయితే 3 కూడా వేసుకోవచ్చు. అందులో కూర కూడా తక్కువ క్వాంటిటీ కదా. ఇదిగోండి, చెత్త పడకుండా నీట్గా ఇలా చేయి పెట్టి వడకట్టేసుకోవాలండి. చూడండి, అసలు ఏం ఒక్క నలుసు కూడా రావట్లేదు. చూడండి ఎలా వాడిపోయిందో నీట్గా. ఇప్పుడు మనం వెల్లుల్లి వేసుకుందాము. ఇదిగోండి, ఇవైతే ఫుల్ 2 తెల్లగడ్డలండి.
వెల్లుల్లి కూడా కొంచెం వాడ్చుకుందామండి ఈ గుజ్జులో వేసి. వెల్లుల్లి ఎక్కువ ఉన్నాయి అనుకోకండి, ఇవి పులుసులో అన్నంలో తినేటప్పుడు ఇవి తింటుంటే చాలా టేస్ట్ ఉంటాయి. మనకు మామూలుగా కూడా అన్నము వండుకున్నప్పుడు వేడి అన్నంలో వీటిని ఒలిచి పెట్టుకుని కూడా చాలామంది తింటూ ఉంటారు. చూడండి అంతా వాడిపోయింది. ఇప్పుడు మనం ఈ చింతకాయ గుజ్జు వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని వేసుకునేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి వడకట్టుకుందాము. చూడండి ఏం లేదు, అయినా ఒకసారి వడకట్టుకోవాలి. ఉడకబెట్టుకునింది కలుపుకుంటాం కదండి, ఎక్కువ నీళ్ళు పోసి కలుపుకోకూడదు, కొంచెం తక్కువే పోసి కలిపి పిసుక్కోవాలి. ఎందుకంటే వెల్లుల్లి తొందరగా ఉడికిపోద్ది, అందుకోసం. కావాలంటే కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ లేదు, ఆ పులుసేను. నేను చింతపండుతో కూడా చేస్తా అన్నాను కదండి, ఆ చింతపండు ఉడకబెట్టకూడదు, మామూలుగా పిసుకు పోసుకోవడమేను. సాల్ట్ సరిపోలేదండి, కొంచెం వేసుకుందాము.
మీరు కూడా ఉప్పు చూసుకొని సరిపోకపోతే వేసుకోండి.
వేసుకోండి. పులుసులోకి ఉప్పు ఎక్కువే పడుతుంది, కానీ చూసి వేసుకోండి.
ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కదా.
అయిపోవచ్చింది. ఇప్పుడు మనం మెంతి పొడి ఒక స్పూన్ వేసుకుందామండి. ఏ పులుసులో అయినా కొంచెం మెంతి పొడి వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది మెంతి పొడి. మెంతి పొడి వేయకపోతే మెంతాకైనా వేసుకోండి, చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ మా ఛానల్లో ఉంది, చూసేయండి.
ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర కొంచెం మరిగింతనే వేసుకుంటే బాగుంటుంది.
కలర్ఫుల్గా కూడా ఉంది ఇది.
వెల్లుల్లి త్వరగా ఉడికిపోద్ది అన్నాను కదండి, చూడండి తొందరగా ఉడికిపోయింది. చూడండి ఎంత ఈజీగా ఉడికిపోయిందో, అందుకే నేను తక్కువ పులుసు వేసాను. అంతేనండి, మన కూర రెడీ అయిపోయింది, చాలా ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ కట్ చేసుకుందాం. అంతేనండి, మన చింతకాయ వెల్లుల్లి పులుసు రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతవరకు నాకు చాలా సపోర్ట్ చేశారండి, ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.